నమస్తే, welcome to LP news. ప్రస్తుతం ఒక దిశలో వార్త అయితే మధ్యాహ్నం వచ్చింది. ఆ వార్తను చదివే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ ఏదైతే ఫుడ్ పాయిజన్ ప్రభుత్వ పాఠశాలలో కానీ గురుకుల పాఠశాలలో కానీ ఫుడ్ పాయిజన్ జరుగుతున్న సంఘటనలపై హైకోర్టు అయితే చాలా సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. సో దానికి సంబంధించి ఒకసారి వార్త చదువుకునే ప్రయత్నం చేద్దాం. అధికారులు నిద్రపోతున్నారా? వారంలో 3 సార్లు భోజనం వికటిస్తే ఏం చేస్తున్నారు? అయితే అధికారులు నిద్రపోతున్నారా? వారంలో 3 సార్లు ఫుడ్ పాయిజన్ అయింది, ఏం చేస్తున్నారని చెప్పేసి వార్త అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి పూర్తి వార్త కూడా చదువుదాం. పిల్లలు చనిపోతే కానీ స్పందించరా? ఆదేశాలు ఇస్తేనే పని చేస్తారా? మాగనూర్ ఫుడ్ పాయిజన్ ఘటనపై హైకోర్టు సీరియస్, విచారణ నేటి మధ్యాహ్నానికి వాయిదా. సో ఇవాళ మధ్యాహ్నానికి అయితే వాయిదా అయితే పడింది. అయితే పిల్లలు చనిపోతే కానీ స్పందించరా? ఫుడ్ పాయిజన్ అయితే నార్మల్గా వారంలో ఒక్కసారి అయితే ఓకే, వారంలో 3 సార్లు ఫుడ్ పాయిజన్ అయిందట. సో అక్కడ ఉన్న మరి అధికారులు ఏం చేస్తుర్రు? అధికారులు అసలు నిద్రపోతున్నట్టే లెక్కకైతే అట్లనే కనబడుతుంది. ఎందుకంటే వారంలో 3 సార్లు ఫుడ్ పాయిజన్ అంటే పిల్లలు చచ్చిపోతే కానీ స్పందించారా అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. సో పూర్తి వార్త కూడా చదువుకునే ప్రయత్నం చేద్దాం. నారాయణపేట జిల్లా మాగనూర్ జెడ్పీ స్కూల్లో ఫుడ్ పాయిజన్ ఘటనపై హైకోర్టు సీరియస్ అయింది. వారంలో 3 సార్లు భోజనం వికటిస్తే అధికారులు నిద్రపోతున్నారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ ఘటనపై దాఖలైన పిటిషన్పై ఇవాళ సీజే ధర్మాసనం విచారణ జరిపింది. వరుస ఫుడ్ పాయిజన్ ఘటనలు అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనమని మండిపడింది. పిల్లలు చనిపోతే కానీ స్పందించరా అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేసింది. ఈ ఘటనపై వారంలో కౌంటర్ దాఖలు చేస్తామని ప్రభుత్వ న్యాయవాది కోర్టుకు తెలుపగా వివరాల సేకరణకు వారం వ్యవధి ఎందుకని సీజే ప్రశ్నించారు. ఆదేశాలు ఇస్తేనే అధికారులు పనిచేస్తారా? నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తే 5 నిమిషాల్లో హాజరవుతారని మండిపడ్డారు. అధికారులు మానవత దృక్పథంతో వ్యవహరించాలన్న కోర్టు తదుపరి విచారణను మధ్యాహ్నానికి వాయిదా వేసింది. అయితే అధికారులు ఎవరైతే అక్కడ అధికారులు ఉంటారో, ఏది ఇక్కడైతే స్కూల్కి సంబంధించింది కదా, జెడ్పీ స్కూల్లో వాళ్ళు ఏం చేస్తారు? నిద్రపోతున్నారా? వారంలో 3 సార్లు అవుతుంది, మీరు ఇంకా అంటే ఈ ఇట్లనే జరుగుతాయని చెప్పేసి అంటారు. అయితే అక్కడ కూడా కోర్టు కూడా ఎందుకు మండిపడిందంటే నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తే 5 నిమిషాలు ఉంటారు అని చెప్పేసి అక్కడ మండిపడ్డట్టు కనబడుతూ ఉంది హైకోర్టు. ఎందుకంటే నాన్ బెయిలబుల్ వారెంట్ అంటే ఇక బెయిల్ ఉండదు, అప్పుడు 5 నిమిషాల్లో ఉక్త రావాల్సిందే, ఎక్కడున్నా సరే ఉక్త వచ్చి ఆలాల్సిందే. సో అట్లే అయితే కానీ మీరు స్పందించారా అని చెప్పేసి మండిపడ్డట్టు తెలుస్తూ ఉంది. సో ఇక్కడ మాగనూరు పాఠశాల వద్ద 144 సెక్షన్. అయితే ఇక్కడ పాఠశాల వద్ద కూడా, ఎందుకంటే ఈ ఫుడ్ పాయిజన్ జరిగితే ఇప్పుడు తల్లిదండ్రులు కానీ పిల్లల తల్లిదండ్రులు వీళ్ళందరూ రోడ్డు ఎక్కే అవకాశాలు ఉంటాయి కాబట్టి సో దానికోసం అక్కడికి వస్తే 144 సెక్షన్ అయితే విధించినట్లు కనబడతా ఉంది. నారాయణపేట జిల్లా మాగనూరు జెడ్పీ హై స్కూల్లో ఫుడ్ పాయిజన్ ఘటన నేపథ్యంలో పాఠశాల పరిసర ప్రాంతాల్లో 144 సెక్షన్ విధించారు. ప్రజలు ఎవరు కూడా రోడ్డుపైకి పాఠశాల పరిసర ప్రాంతాలకు రావద్దని, గుంపులుగా ఉండవద్దని పోలీసులు హెచ్చరించారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఎంఆర్ఓ ఆదేశాల మేరకు ఆంక్షలు విధించినట్లు తెలిపారు. దీంతో స్థానికంగా హైటెన్షన్ నెలకొన్నది. మరోవైపు బీఆర్ఎస్ ఆందోళనలు చేసే అవకాశం ఉండడంతో జిల్లా వ్యాప్తంగా పార్టీ నేతలను పోలీసులు ఎక్కడికక్కడ అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు రాష్ట్ర విద్యాశాఖ director Narasimha Reddy, collector Sikta Patnaik, SP Yogesh Gautam పాఠశాలకు చేరుకుని విద్యార్థుల అస్వస్థతకు గల కారణాలను తెలుసుకుంటున్నారు. సో అక్కడ ఫుడ్ పాయిజన్ జరిగి ఏదైతే ఆసుపత్రిలో పాలవుతున్నారో పిల్లలు, అయితే చనిపోతే కానీ స్పందించారా అని చెప్పేసి ఇవాళ హైకోర్టు అయితే చాలా సీరియస్ అయినట్టుగా అయితే కనబడతా ఉంది. అయితే ఒక్కసారి అంటే వారంలో ఒక్కసారి ఫుడ్ పాయిజన్ అయిందంటే ఏదో అనుకోవచ్చు, అది కూడా అనుకోరాదు. ఎందుకంటే ఫుడ్ పాయిజన్ పిల్లల ప్రాణాలతో చెలగాటం. సో ఒక్కసారి అయిందనుకుంటే మూడు మూడు సార్లు అయిందట. మూడు మూడు సార్లు అయితే కూడా స్పందిస్తలేరట మరి అధికారులు. మరి అంటే మా ఏం పోతున్నాయి, మా పిల్లలు ఏమన్నా పోతున్నాయా ప్రాణాలు అని చెప్పేసి లైట్ తీసుకుంటున్నారేమో. సో ఎవరి పిల్లలైనా చదువుకుంటున్నారు, అక్కడికి మీ పిల్లలు వచ్చినా ఇంకా వేరే వాళ్ళ పిల్లలు వచ్చినా వారి తల్లిదండ్రులు అయితే ఉంటారు కదా. వాళ్ళ తల్లిదండ్రుల ఒకవేళ పిల్లలు ఏమైనా అయితే తల్లిదండ్రులకు ఎంత బాధ ఉంటుంది. సో తక్షణమే అధికారులు, అక్కడ ఉన్న అధికారులను, వాస్తవానికి ఇటువంటి అధికారులను అక్కడ నుండి ఫస్ట్ అయితే సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేస్తే కానీ వాళ్ళకు తెలియదు. ఎందుకనంటే ఈ 3 సార్ల ఫుడ్ పాయిజన్ జరుగుడేంది, వాళ్ళ హాస్పిటల్ పాలవుడేంది, ఒకవేళ చనిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ ఉంటారు? చనిపోయిన తర్వాత ఎవరు కూడా ఏం చేయలేరు. పోవుడు రాజకీయ నాయకులు అయితే పోతారు, పోయి మాట్లాడిస్తారు, వస్తారు. సో ఇక్కడ యూనిస్తారు, ఇక్కడ ఎవరో మేడం చెక్ చేస్తూ ఉన్నారు. సో ఏంది ఇక్కడ బియ్యం ఎట్లున్నాయి ఏం కథ అనేది చెక్ చేస్తూ ఉన్నారు, ఇక్కడ వీడియోలు ఇస్తున్నారు. సో ఇది పరిస్థితి అన్నట్టు. సో తెలంగాణలో రోజు రోజుకు ఫుడ్ పాయిజన్ కేసులు పెరుగుతూ ఉన్నాయి. గతంలో కూడా అట్లనే ఉండే, ఇప్పుడు కూడా అట్లనే ఉంది. మరి ఏం మారినట్టు?
సో హైకోర్టు అయితే సీరియస్గా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. సో అధికారులు మొద్దు నిద్రలో కాకుండా కొద్దిగా లేచి చూసుకుంటే బాగుంటుందని చెప్పేసి ప్రజలు కోరుతున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా వేడుకుంటున్నారు. అరే బాబు అద్దురా బాబు, మీ స్కూళ్ళకి అద్దు దండం అన్నట్టు అంత ఘోరంగా తయారవుతుంది. అసలు ఇప్పుడు ఎందుకు ఇట్లా తయారవుతుంది అని అంటే ఇంకో ఇలాంటి అధికారుల వల్ల నిద్రపోతున్నారు. అంటే నిద్రపోతున్నారా అంటే వాస్తవానికి వాళ్ళు పట్టించుకుంటలేరు అని అర్థం. వాళ్ళు పట్టించుకుంటే ఈ పిల్లలకు ఫుడ్ పాయిజన్ కానీ ఇలాంటివి కానీ ఏవి కూడా జరగవు. సో వీటిపై ఖచ్చితంగా అధికారులు దృష్టి పెట్టాలి. అలాగే ఈ ప్రభుత్వం కూడా ఈ అధికారులపై దృష్టి సారించి ఖచ్చితంగా ఇలాంటి అధికారులను సస్పెండ్ చేయాలి. అక్కడ నుండి సస్పెండ్ చేస్తేనే ఇంకొక వేరే ఎక్కడ ఇలాంటి ఘటనలు జరగకుండా ముందు ముందు బాగుంటుంది. లేకపోతే మాత్రం ఇట్లనే ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ యొక్క ఫుడ్ పాయిజన్ ఘటనపై హైకోర్టు అయితే సీరియస్ అయింది. అయితే నేటి మధ్యాహ్నానికి వాయిదా కూడా విచారణ పడ్డది. విచారణ వాయిదా పడ్డది కనుక చూడాలి మరి రానున్న రోజుల్లో మరి సీరియస్ అయితే కనబడతా ఉంది హైకోర్టు. మరి ఇంకా ఎటువంటి తీర్పులు ఇవ్వబోతా ఉంది. సో ఆ విషయాలు కూడా చూస్తూనే ఉండండి LP news.